T S D F Jago Telangana పేరుతోటి బస్సు యాత్ర చేశారు పదకొండు రోజులు. ఇప్పుడు ఓటర్ల చైతన్యం చేద్దాం చేయడం కోసం అంటారు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం అంటున్నారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం తర్వాత ఇప్పుడు ఓటర్ల చైతన్యం, ఇప్పుడు ప్రజాస్వామ్య పరిరక్షణ అనడాన్ని ఎట్లా చూడాలి?
అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి పంతొమ్మిది వందల యాభై రెండులో general elections, first general elections అయినాయి. అప్పుడు కూడా కొన్ని పౌర సంఘాలు, ప్రజా సంఘాలు, కొన్ని మంచి రాజకీయ పార్టీలు ఓటర్ల చైతన్యం చేయడానికి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టినాయి. మీకు ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికలలో ప్రతి ఎన్నికలలో కూడా ఇలాంటి ఎన్జిఓలు మీకు ఉంటాయి, ఇలాంటి పౌర సంఘాలు మీకు పనిచేస్తూనే ఉంటాయి, ఇంకొక వంద సంవత్సరాల తర్వాత కూడా పనిచేస్తూనే ఉంటాయి. అట్లాగే మీరు ప్రజాస్వామ్యం అన్నారు, పెద్ద దేశం అంటున్నారు. పెద్ద దేశం అయినంత మాత్రాన ప్రజాస్వామ్యం గ్యారంటీ లేదు, చిన్న దేశం అయినంత మాత్రాన ప్రజాస్వామ్యము డిస్టర్బ్ అయ్యిందని లేదు, ఇట్ దానికి దీనికి సంబంధం లేదు. అప్పుడు పరిపాలిస్తున్న పాల పాలకుల యొక్క స్వార్థము, అప్పుడున్నటువంటి పాలకుల యొక్క మైండ్ సెట్, యాటిట్యూడు, వాళ్ళ దుర్మార్గపు ఆలోచనలు, వాళ్ళ మంచి ఆలోచనలు దాని మీద డిపెండ్ అయి ఉంటాయి ప్రజాస్వామ్యము ఎలా పోతుంది అనేది. అంతేగాని
ఎవరి నుంచి మీరు ప్రజాస్వామ్యాన్ని రక్షిద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇప్పుడు అధికారంలో మొన్నటి వరకు రాష్ట్రంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ గారు, ఆయన ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించండా? ఆయన బ్రోకర్స్ కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇంజనీర్లకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మంత్రులకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, క్యాబినెట్ మీటింగ్స్ కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇచ్చిండా? కనబడుతుంది చాలా క్లియర్ గా. మంత్రులకే నీకు ఆయన ప్రగతి భవన్లో పోవడానికి పర్మిషన్ లేదు, అది ప్రజాస్వామ్యం ఎట్లా అవుతుంది నీకు? తర్వాత ఫోన్ ట్యాపింగ్ చేసిండు, అది ప్రజాస్వామ్యం ఎట్లయితుందండి? సో రాష్ట్రంలో మొన్నటి వరకు ఆయనకు ఎగనిస్ట్ గా ప్రజాస్వామ్యం కాపాడుకోవడానికి మేము మాలాంటి వాళ్ళం మాట్లాడాల్సి వచ్చింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నికలు ఇవి. సో కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి మోడీ గారి యొక్క పరిపాలనకు సంబంధించి మనం జాగ్రత్తగా విశ్లేషించుకుంటే ఆయన కూడా ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్ళటం లేదు. సో ఆయన స్వార్థపూరితమైనటువంటి ఆయన పార్టీ ప్రయోజనాలకి, ఆయన అధికారంలోకి రావడానికి ప్రజాస్వామ్యాన్ని, వ్యవస్థలని, అధికార వ్యవస్థలని భయంకరంగా లెఫ్ట్ అండ్ రైట్ వాడుతున్నారు. దానికి ఒక మంచిది ఏంటంటే ఆయన బీజేపీ పార్టీ సపోర్ట్ చేసే కార్పొరేట్లను కానీ, సో ఆయన సపోర్ట్ చేసే ధనవంతులను కానీ ఎప్పుడైనా ఈడీ రేట్ చేసిందా, ఇన్కమ్ ట్యాక్స్ రేట్ చేసిందా, సిబిఐ రేట్ చేసిందా? అట్లాగే ఎవరన్నా అపోజిషన్ పార్టీలు తప్పు చేస్తున్నారు లేదా కార్పొరేట్లు వాళ్ళు తప్పు చేయడానికి అవకాశాలు ఉన్నాయి అనే సిచ్యువేషన్లో వాళ్ళని పార్టీలోకి బలవంతంగా రప్పించుకోవడానికి సిబిఐని, ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ని వాడతాడు. సో ఈ రోజు నిన్ననేమో వాళ్ళు రైడ్ చేస్తారు, సిబిఐ కానీ ఈడీనో వాళ్ళ మీద రైడ్ చేస్తారు. ఈ రోజు ఆయన బీజేపీలో జాయిన్ అవుతాడు. సో రేపు మళ్ళీ సిబిఐ ఈడీ ముట్టుకోరు. ఇది మనకు చాలా కనపడుతుంది కదా ఓపెన్ గా. ఇది ప్రజాస్వామ్యమేనా ఇది అంటే మాట్లాడుకుంటాం మనము. సో అట్లాగే మొన్న ఎలక్షన్ కమిషనర్స్ ఎన్నికకు సంబంధించి ఒక సుప్రీంకోర్టు మంచి అంటే రాజ్యాంగంలో సరిగ్గా అంటే కొంచెం సరిగ్గా లేదని చెప్పేసి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది. సో ప్రధానమంత్రి, leader of opposition, chief justice of India, so ముగ్గురు కలిసి ఎన్నుకోవాలి మన చీఫ్ ఎలక్షన్ కమిషనర్స్ అని చెప్పింది కదా. ఈ మోడీ గారు ఏం చేశారు? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని తీసేసేసి వాళ్ళ పార్టీకి సంబంధించిన క్యాబినెట్ మెంబర్ని, సహచరుని పెట్టుకున్నారు. అంటే ఈ ముగ్గురిట్లో ఇద్దరు ఒకరే, అంటే ఒక్కతను అపోజిషన్ లీడర్. అంటే ఇది ప్రజాస్వామ్యం అంటారా మీరు? అంటే ఇలాంటి ఎన్నెన్ని చెప్పొచ్చు, చాలా చెప్పొచ్చు మనము. సో ఈ రోజు మీకు వాళ్ళకి ఇష్టం కాని వాళ్ళని అరెస్ట్ చేస్తారు. సో అది వారు ఏమైనా కావచ్చు, వాడిని అర్బన్ నక్సలైట్ అనొచ్చు, సో లేకపోతే ఇంకేమైనా అనొచ్చు, దేశద్రోహి అనొచ్చు. సో అసలు దేశద్రోహం ఏంటండి నాకు అర్థం కాదు. ఇప్పుడు నాలాంటి మీద దేశద్రోహం పెడతారు. అసలు మనకు దేశద్రోహానికి ఏమైనా సంబంధం ఉందా? ఈ దేశంలో పుట్టి పెరిగి ఇన్ని సంవత్సరాలు పనిచేసి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అలాంటి వాళ్ళని బోల్డ్ మందిని దేశద్రోహం కేసు కింద, అసలు దేశద్రోహం అనేది బ్రిటిష్ వాళ్ళు పెట్టింది. బ్రిటిష్ వాళ్ళకి ఎగనెస్ట్ గా అంటే దేశద్రోహం అంటారు. ఇప్పుడు దేశద్రోహానికి సంబంధమే లేదు. నన్ను అడిగితే ఏ నక్సలైట్ కూడా దేశద్రోహి కాదు. సో దేశానికి మంచి చేయాలనే ఉద్దేశంతోనే, అంటే ఇప్- ఇంతవరకు దేశద్రోహం కింద అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు కూడా దేశద్రోహం కాదు, to be frank with you. అంటే ఇది ప్రజాస్వామ్యం.
మరి ఎందుకు అరెస్ట్ చేస్తారు? దేశద్రోహులు గారు, దేశం కోసం పనిచేస్తున్న వాళ్ళని బీజేపీ ప్రభుత్వం.
ఎందుకంటే వాళ్ళ భావజాలానికి against. వాళ్ళ భావజాలానికి ఎగనెస్ట్ ఉంది అది.
ఉమ్,
వాళ్ళ భావజాలం ఏంది? వాళ్ళ భావజాలం, బీజేపీ భావజాలం ఏంటంటే అందరూ సమానంగా ఉండొద్దు, ఐదేళ్ళు సమానంగా ఉన్నాయా?
ఉమ్, ఉమ్,
ఉండకూడదు. ధనవంతులు ధనవంతులనే ఉండాలి, సంపన్నులు సంపన్నులే ఉండాలి, కింద పేదవాళ్ళు పేదవాళ్ళలాగానే ఉండాలి.
ఉమ్,
వాళ్ళు వర్ణ వ్యవస్థ పెట్టిందే ఆ సిద్ధాంతం కదండి.
ఉమ్,
వర్ణ వ్యవస్థ అనే భావజాలం నుంచి సో బ్రాహ్మిన్స్ టాప్ గా ఉంటారు, క్షత్రియులు నెక్స్ట్ రూల్ చేస్తుంటారు, మ- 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 వైశ్యాస్ బిజినెస్ చేస్తుంటారు, మిగతా నైన్టీ పర్సెంట్ శూద్రులు, ఈ శూద్రులు ముగ్గురికి తే- సేవ చేయాలి అనేది చాలా క్లియర్ కట్ గా చరిత్ర చదివితే మనకు అర్థమైంది కదా.
ఉమ్, ఉమ్,
సో అలాంటి భావజాలం నుంచి వచ్చిన వాళ్ళకి అందరూ సమానంగా ఉండాలని రాజ్యాంగం చెప్తుంది.
ఉమ్.